హయత్ నగర్ డివిజన్లోని వీరభద్ర నగర్ కాలనీలో ఉన్న ప్రగతి విద్యా మందిర్ హై స్కూల్ విద్యార్థులు తెలంగాణ ఎస్ఎస్సి బోర్డు 2025 ఫలితాల్లో 100% ఉత్తీర్ణత సాధించారు. ఈ పాఠశాల విద్యార్థుల్లో ఏలే కార్తిక 548 మార్కులు, పి సిరిచందన 544, ఎం మల్లేశ్వరి 534, పి అలేఖ్య 533, జె కిరణ్ 528 మార్కులు సాధించి ప్రతిభను చాటారు. మిగతా విద్యార్థులందరూ 500కు పైగా మార్కులు సాధించి పాఠశాల గౌరవాన్ని నిలబెట్టారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ బ్రహ్మయ్య, వైస్ ప్రిన్సిపల్ ఆంజనేయులు మాట్లాడుతూ, విద్యార్థులు కష్టపడి సాధించిన ఫలితాలివి. వారికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సహకారం తోడైంది. భవిష్యత్తులోనూ మరింత అభివృద్ధి సాధించాలనే ఆకాంక్ష ఉన్నది అని తెలిపారు.
Good evening, everyone. I'm A. Kartika from Pragati High School. I secured 548 out of 600. I'm very happy to say this. I'm really grateful to have such teachers in our school. They cooperate very us and they are very helpful. Thank you very much.
Everyone, I am P. Sirichandana. I am studying at Pragati High School. I got 544 out of 600 in SSC because of our teachers' helps and guidance us, and our principal sir given more guidance and help to us in every minute. Thank you.
నా పేరు సింధు. నేను ప్రగతి స్కూల్ నుంచి 503 మార్క్స్ సెక్యూర్ చేశాను. దీనికి కారణం మా ప్రిన్సిపల్ సార్, మంచి స్టాఫ్స్ ఉండడం వల్ల మంచి మార్క్స్ స్కోర్ చేశాను. ప్రతి నిమిషం, ప్రతి సెకండ్స్ కూడా మమ్మల్ని మంచిగా గైడ్ చేస్తూ, మంచిగా కాన్ఫిడెన్స్ ఇస్తూ మంచిగా చదివించారు కాబట్టి ఇంత మంచి మార్క్స్ తెచ్చుకున్నాం. Thanks.
మా ప్రగతి స్కూల్ స్టూడెంట్స్ టోటల్ 27 మెంబర్స్ స్టూడెంట్స్ రాస్తే 100 మెంబర్స్ పాస్ అయ్యారు. 10 మెంబర్స్కి 500, అబోవ్ 500 మార్క్స్ వచ్చినాయి. ఈ సక్సెస్కి కారణం మా మేనేజ్మెంట్తో పాటు, మా స్టాఫ్తో పాటు, టీచింగ్, నాన్ టీచింగ్తో పాటు పేరెంట్స్ బాగా కోఆపరేట్ చేశారు. ఈ సక్సెస్ పేరెంట్స్ది, మా స్టూడెంట్స్ది. సామాన్య విద్యార్థులను తీసుకొని ప్రభంజనం సృష్టించిన ప్రగతి school. Thank you one and all.
Everybody, ఈరోజు 2024-25 ఎస్ఎస్సి ఫలితాల్లో ప్రగతి స్కూల్ విద్యార్థిని అయినటువంటి ఏ కార్తిక 548 స్కోరు సాధించి మంచి విజయాన్ని సాధించింది. తనతో పాటు మిగతా 500 పైగా 10 మంది విద్యార్థులు హైయెస్ట్ మార్క్స్ స్కోర్ చేయడం జరిగింది. కేవలం 27 మంది పిల్లలతోటి, సాధారణమైనటువంటి స్టూడెంట్స్ తోటి అసాధారణమైనటువంటి ఫలితాలను సాధించడంలో ఎప్పుడు ప్రగతి స్కూల్ ముందు ఉంటుందనడంలో ఈ యొక్క విజయాలే మాకు నిదర్శనము. కాబట్టి మాకు ఈ యొక్క విజయానికి సహకరించినటువంటి మా ఉపాధ్యాయులు, అదేవిధంగా మా యొక్క స్కూల్ కరస్పాండెంట్ అయినటువంటి మిస్టర్ బ్రహ్మయ్య గారు, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్, అంతేకాకుండా మాకు తల్లిదండ్రులు కూడా ఎంతో సహకరించడం జరిగింది. కాబట్టి ఈరోజు మా విద్యార్థులందరూ కూడా పాస్ కావడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా మునుముందు ఇంతకంటే ఇంకా మంచి ఫలితాలను సాధిస్తామని మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. Thank you. అందరికి కూడా ధన్యవాదాలు.